మీరు ఇదిగో
చూసాను నేను ఆల్రెడీ.
అనర్గళంగా మీ దగ్గర స్టే అలాగే అంతకంటే
ఏం సార్ ఇన్ని పుస్తకాలు ఎప్పుడు రాయించారు? మీరే రాశారా?
ఇది నా ఫ్రెండ్ రాశారు. ఇది సీనియర్ జర్నలిస్ట్, not journalist, పాత 150 సినిమాల్లో 100 సినిమాలు కూడా ఆయన చేత రాయించాను. ఇది నా ఫ్రెండ్ మురళి చేత నేను రాయించాను. My idea.
అదే కొంచెం అది చూపించండి, బాగుంది.
APTA Katalyst హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. నేను మీ Chillagattu Srikanth Kumar. American Progressive Telugu Association Catalyst వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాలలో విజయ దుందుభి మ్రోగించి వాళ్ళ అనుభవాల్ని పాఠాలుగా మనల్ని నేర్పించడానికి, వినిపించడానికి విచ్చేస్తున్నటువంటి ఎందరో స్ఫూర్తి ప్రదాతల నుంచి ఆ విలువైనటువంటి వాణిజ్య వ్యాపార పాఠాలు తెలుసుకోవడానికి మరింత మంది యువకులు, ఔత్సాహికవంతులైనటువంటి వ్యాపారవేత్తలు ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. సభాయమానంగా జరుగుతున్నటువంటి 2 రోజుల పాటు జనవరి 4, 5 తేదీల్లో జరుగుతున్నటువంటి ఆప్తా క్యాటలిస్ట్లో ఈవేళ సంస్కృతి సంప్రదాయాలకు, సారస్వతానికి సంబంధించి కొన్ని విలువైనటువంటి గ్రంథాలను కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మరీ ముఖ్యంగా మన సామాజిక వర్గానికి చెందినటువంటి 2000 సంవత్సరాలకు పైచిలుకు చరిత్రను గ్రంథస్థం చేసి దక్షిణాపథాన్ని కాపుగాసిన తెలగబలిజల సమగ్ర చరిత్రను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దీనితో పాటు ఆంధ్రప్రదేశ్లో ఎవరెవరు రాజకీయపరమైనటువంటి విశ్లేషణాత్మక గ్రంథం, అట్లాగే ఎస్వి రంగారావు, మహానటి సావిత్రి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇట్లా ఇత్యాది ఎంతోమంది మహామహనీయుల గ్రంథాలతో పాటు ఇటీవల మిరియాల వెంకట్రావు ఫౌండేషన్ వెలువరించినటువంటి మిరియాల వెంకట్రావు గారి జీవిత చరిత్ర, సికే నాయుడు గారి జీవిత చరిత్ర, రమేష్ నాయుడు గారి జీవిత చరిత్ర, రఘుపతి వెంకటరత్న నాయుడు గారి జీవిత చరిత్ర, మానికొండ చలపతిరావు గారి జీవిత చరిత్ర, ద్వారబంధాల చంద్రయ్య గారి జీవిత చరిత్ర, ఇట్లా ఒకరు కాదు ఇద్దరు కాదు ఎందరో మహామహనీయుల విలువైనటువంటి జీవితాల్ని సంక్షిప్తం చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. విచ్చేస్తున్నటువంటి ఆహూతులందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మీ చిల్లగట్టు శ్రీకాంత్ కుమార్.
Thank you.